పూజిత పేపర్ ప్లేట్స్ ఇప్పుడు మన మంగళపాలెంలో. వీళ్ళ యొక్క ప్రత్యేకత రౌండ్ ప్లేట్స్, స్క్వేర్ ప్లేట్స్ తో పాటు ఇస్తరాకుల మీద కూడా ప్రింటెడ్ ప్లేట్స్ లభించును. మరెందుకు ఆలస్యం? మీ వివాహాది శుభకార్యములకు ఆర్డర్ పై సప్లై చేయబడును. Proprietor Jainaidu, contact number 9703369112 1, 7893434909.
Sir, నేను విజయనగరం డిస్ట్రిక్ట్ కొత్తవలస మండలం కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయం ప్రిన్సిపల్ గారిని. నా పేరు విజయకుమారి. ఈ సంవత్సరం, ఈ విద్యా సంవత్సరం గాను, అంటే రాబోయే విద్యా సంవత్సరం 25-26కు గాను 6వ తరగతిలో మనకి ప్రవేశాలకి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ప్రథమ సంవత్సరం ప్రవేశాలకు గాను నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనకి మార్చి 22 నుంచి, అంటే ఈ రోజు నుంచి ఏప్రిల్ 11 లాస్ట్ డేటు. ఈ కాలపరిమితిలో అర్హులైన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాల్సిందిగా కోరుచున్నానండి. 40 సీట్స్, సిక్స్త్ క్లాస్ 40 సీట్స్, ఇంటర్మీడియట్ ప్రథమ సంవత్సరం గాను, ప్రథమ సంవత్సరానికి గాను 40 సీట్స్ ఉన్నాయి మన దగ్గర. Thank you.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.